Hi hello, welcome back to our channel Vani's diary. ఈరోజు వీడియోలో నల్లేరు కాడలతో టేస్టీగా అలాగే ఈజీగా అండ్ హెల్తీగా ఎలా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మీ ఇంట్లో ఎవరైనా నల్లేరు కాడలతో చట్నీనా, అదెవరు తింటారు, అది ఎలా ఉంటుందో ఏమో అని అనే వాళ్ళకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. నిజంగా చాలా బాగుంటుంది. అసలు నల్లేరు కాడలతో చేసాము అని చెప్పకుండా పెట్టండి, ఇంకా 2 ముద్దలు ఎక్కువే తింటారు. మా ఇంట్లో నేనైతే అలాగే చేశాను. మా పిల్లలైతే నెక్స్ట్ డే కూడా అదే కావాలని తిన్నారు.
నేనేస్తా ఉండు.
వినేసాను మనకి.
పట్టు. ఏ నువ్వు చిన్నపిల్లాడు కదా,
నేను బుడ్డోడు.
నువ్వు బుజ్జోడా? ఈడేసుకో, అన్నం పక్కన వేసుకో. ఏంది పాలా? అందుకే అమ్మేస్తే బాగా పడుతుంది. కలుపుకో.
చూసారు కదా, అసలు కర్రీ కూడా వేసుకోలేదు. First time and second time కూడా చట్నీతోనే కావాలని తిన్నారు. నల్లేరు కాడలు అయితే నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఇక్కడ సిటీస్లో దొరకడం కొంచెం కష్టమే, కానీ ఇంటి దగ్గర స్పేస్ ఉండే వాళ్ళైతే ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఇంటి దగ్గర ఏదో మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు పెంచుకున్నట్టు తీగలాగా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. కొంచెం బాల్కనీస్ కన సన్లైట్ ఎక్కువ పడే ప్లేసెస్ ఉంటే అలాంటి చోట ఈజీగా పెరుగుతుంది. ఇంకా ముందుగా వీటిని క్లీన్ చేసుకోవడానికైతే నేను ఒక హ్యాండ్కి, లెఫ్ట్ హ్యాండ్కి కవర్ కట్టుకున్నాను. రైట్ హ్యాండ్కి కూడా కవర్ కట్టుకుంటే కట్ చేయడానికి ఇబ్బంది అవుతుందని ఆయిల్ పూసుకున్నాను. ఎందుకంటే ఇది జిగురుగా అంటే జిగురుగా ఉండదు, కానీ మన చేతికి ఆ రసం అంతా బాగా తగులుతుంది కదా నార తీసినప్పుడు, అప్పుడు మనకి నవ్వలు వస్తాయి, ఇచ్చింగ్ వస్తుంది హ్యాండ్స్కి అయితే ఏమీ అప్లై చేసుకోకపోతే. కానీ ఆయిల్ అప్లై చేసుకుంటే కూడా నా హ్యాండ్స్కి అయితే కొంచెం ఇచ్చింగ్ వచ్చింది. లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఏమీ రాలేదు, అంటే కవర్ వేసుకున్నాను కాబట్టి. మీ దగ్గర ఏవైనా గ్లౌజెస్ లాగా ఉన్నవి, వీలుగా కట్ చేయడానికి వీలుగా ఉన్నవి అయితే అలాంటివి తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవచ్చు. నాలుగు వైపులా నార అనేది తీసేసాను, ఎందుకంటే ఇవి కొంచెం ముదురు తీసుకున్నాను కాబట్టి. ఈ విధంగా ఎక్కువ వేస్ట్ అనేది వచ్చింది. మునక్కాయలు కట్ చేస్తాం కదా, ఆ విధంగా నార తీసుకోవాలి. మనం దీన్ని కట్ చేసేటప్పుడు అలోవెరా కట్ చేసినప్పుడు వచ్చే స్మెల్ వస్తుంది, ఎందుకంటే అలోవెరా ఇవి అంతా ఒకే జాతి మొక్కలు కదా, అందుకనేసి. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్న వాటిని సాల్ట్ వాటర్లో 2 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. నాకు తెలిసినంత వరకు నల్లేరుని మన ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల మన జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే మనకి ఎక్కువగా ఉన్న ప్రాబ్లం పిల్లలు ఫుడ్ తినరు కదా, వాళ్ళలో ఆకలిని పెంచుతుంది వాళ్ళకు కూడా ఇది పెట్టడం వల్ల. అండ్ అలాగే పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వీటిని కూడా బాగా తగ్గిస్తుంది. మనం రెగ్యులర్గా తీసుకోకపోయినా అప్పుడప్పుడు ఒక 2-3 మంత్స్కి ఒకసారైనా ఈ విధంగా నల్లేరుని ఫుడ్లో యాడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా అంటే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, కొద్దిగా మినప్పప్పు తీసుకున్నాను. ఉంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు.
నేను నా దగ్గర పొట్టు మినపప్పు ఉంది, అది మాత్రం యాడ్ చేసుకున్నాను. ఇందులోకే కొద్దిగా ధనియాలు కూడా కొంచెం క్వాంటిటీనే, అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీనే వేసుకున్నాను. నేనైతే ఈ చట్నీ ప్రిపేర్ చేయడానికి చాలా వీడియోస్ అయితే చూసాను, కానీ నాకు ఈ తర్వాత ఈ ప్రాసెస్ అయితే బాగా నచ్చింది. అన్నీ మిక్స్ చేస్తాం కానీ అన్నీ కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటున్నాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి కూడా చాలా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు, అదేవిధంగా జీలకర్ర, నువ్వులు అన్నీ యాడ్ చేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫస్ట్ మిక్సీ జార్లోకి తీసుకునేయాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనము వాష్ చేసి పెట్టుకున్న నల్లేరు ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది బాగా ఆయిల్లో ఫ్రై అయిందంటే ఇది కొంచెం మనం చెప్పాను కదా చేతులు కట్ చేసినప్పుడే ఇచ్చింగ్ వచ్చిందని. మనము సరిగ్గా ఫ్రై చేయకపోతే తిన్న తర్వాత మనకి నోట్లో అదేవిధంగా గొంతులో కూడా కొంచెం ఇచ్చింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనేసి ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇంకా కావాల్సినవి అయితే ఒక 4-5 టమాటాలు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న ఉల్లిపాయలు చట్నీ కోసం అనేసి నేను ఒలిచి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలని మాత్రం ఫ్రై చేసుకుంటాను. నాకు చట్నీలో పచ్చి పచ్చిగా ఆనియన్స్ తగులుతూ ఉంటే ఇష్టం కాబట్టి నేను చిన్న ఉల్లిపాయల్ని ఫ్రై చేయకుండా లాస్ట్లో మిక్సీకి పట్టేస్తాను. అదేవిధంగా కొన్ని ఎండుమిర్చి యాడ్ చేశాం కదా, ఇంకా మిగిలినవి కొద్దిగా గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంక ఇది ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇవన్నీ యాడ్ చేసుకోవడమే. ఇవి కొంచెం పచ్చి పచ్చిగా వేగినా పర్వాలేదు, అంటే గ్రీన్ చిల్లీసు, టమాటోసు, ఆనియన్స్ ఇవి కొంచెం పచ్చి పచ్చిగా వేగినా పర్వాలేదు. కానీ నల్లేరు మాత్రం కొంచెం బాగా కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా కుక్ చేసుకోవడం బెటరు. ఇంక ఇందులోకి అలాగే కొద్దిగా ఉప్పు, చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకున్నాను. ఇది బాలింతలకు కూడా చాలా మంచిదంట. నాకైతే బాలింతలప్పుడు నేను ఒకసారి ఆల్రెడీ తిన్నాను. బట్ బాలింతలకైతే చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది. అందులోకి టమోటా ఇవన్నీ యాడ్ చేయరు, గ్రీన్ చిల్లీస్ అలా యాడ్ చేయరు, అంత టేస్ట్ బాగుండదు. దాని తర్వాత నేను ఇదే సెకండ్ టైం తినడము. ఈసారి అయితే చాలా బాగా కుదిరింది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలాగా అనిపించింది టేస్ట్ అయితే. ఇంక ఇవన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సేమ్ ఇదే మనం రోట్లో వేసుకొని కూడా దంచుకొని పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడిలాగా. కాకపోతే ఇది కొంచెం ముదురుది కదా, నారలు నారలుగా ఉంటుంది మిక్సీ అంటే సరిగ్గా దంచుకోకపోతే, అందుకే నేను మిక్సీ పట్టాను. ఈసారి ఎప్పుడైనా మీకు నల్లేరు దొరికితే అస్సలు మిస్ చేయకండి, ఈ విధంగా ట్రై చేసి తిని చూడండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.